హలో పీపుల్, నమస్తే. Welcome back to my channel SindhuRaj official.
ఇప్పుడు
ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే హైదరాబాద్లోనే ఒక ఎత్తైన కొండపైన ఉన్నానన్నమాట. గోల్కొండ కొండపై నుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం ఎలా కనిపిస్తుందో, ఈ కొండపైన నుంచి చూస్తే కూడా సేమ్ అలానే హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. ఈ లొకేషన్ నుండి వ్యూ అయితే అల్టిమేట్ అనే చెప్పాలి. ఇంకా లేట్ చేయకుండా చెప్పేస్తాను, ఎక్కడికి వచ్చానంటే మౌలాలి దర్గాకి వచ్చానన్నమాట. ఇది హైదరాబాద్ లోనే సెకండ్ ఎత్తైన కొండ. అండ్ నేను ఈ మౌలాలి దర్గాకి రావడం అయితే ఇది సెకండ్ టైం. అసలు దర్గాకి ఎందుకు వెళ్ళాను అవన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్ గా చెప్తాను. అండ్ ఈ దర్గా యొక్క విశిష్టత కూడా నేను చాలా క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ వ్లాగ్ చాలా ఇన్ఫర్మేటివ్ గా అండ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దర్గా దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాల్సిందే. నియర్లీ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయన్నమాట. Four fifty to five hundred వరకు ఉంటాయి. ఈ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కిన తర్వాత మనం దర్గాని చేరుకుంటాము. అండ్ టూ వేస్ లో వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు అండ్ సైడ్ కి కొండ ఉంది కదా, కొండ పైన నుండి కూడా వెళ్ళొచ్చు అనమాట. కొండ పైన చిన్న చిన్న స్టెప్స్ లాగా ఉన్నాయి. సో అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇంకొంచెం ఈజీ అంట. అది నాకు తెలియదు అనమాట. నేను స్టెప్స్ ఎక్కే వెళ్ళిన, ఫస్ట్ టైం కూడా అట్లనే వెళ్ళినా, ఇప్పుడు కూడా అట్లనే వెళ్ళినా అనమాట. ఇంకా మా వాళ్ళైతే ఆల్రెడీ అందరు వెళ్ళిపోయారు, నేను మా వారే కొంచెం లేట్ వెళ్ళినాం అనమాట. ఇంకా మా హైరమ్మని ఎత్తుకొని స్టెప్స్ ఎక్కడం అంటే ఇక చాలా కష్టం కదా. మా ఆయన కొద్దిసేపు ఎత్తుకున్నాడు, నేను కొద్దిసేపు ఎత్తుకున్నాను. ఇంకా అబ్బబ్బబ్బా ఇట్లా హైట్లోకి వెళ్తుంటే వ్యూ అయితే ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంతకు మీరు ఎప్పుడన్నా వెళ్ళారా లేదా? ఒకవేళ వెళ్ళిన వాళ్ళు ఉంటే please do like and comment చేయండి. అమ్మయ్య, ఇంకా మా అమ్మ వచ్చిందనమాట కిందికి మేము వస్తున్నామని తెలిసేసరికి. ఇంకా మా అమ్మ ఎత్తుకుంది పాపని, నేను మంచిగా వీడియో రికార్డ్ చేసుకుంటూ పైకి ఎక్కుతున్నాను. ఇదంతా కాదు కానీ ఫస్ట్ నువ్వు మౌలాలి దర్గాకి ఎందుకు వెళ్ళావు, నువ్వు హిందూ కదా, ముస్లిం దర్గాకి ఎందుకు వెళ్ళావు అని అనుకోవచ్చు మీరు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఊరికేనే అనలేదు కదా. అందరం మనుషులం, అందరి దేవుళ్ళు ఒకటే. కాకపోతే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. అన్ని కల్చర్స్ ని అన్ని ట్రెడిషన్స్ ని మనం రెస్పెక్ట్ చేయాలి. దర్గాకి హిందూస్ వెళ్ళొద్దు, టెంపుల్స్ కి ముస్లిం రావద్దు అలాంటివి ఏమీ ఉండవు. అందరూ సమానమే. ఇంకా అన్ని స్టెప్స్ ఎక్కి పైకి అయితే వచ్చేసాను. వ్యూ చూడండి అసలు ఎంత బాగుంది కదా. సో ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇది ఫస్ట్ ఎంట్రన్స్. ఇంకా లోపలికి రాగానే నా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చేసాయి. నేను ఒక సెవెంత్ ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు వచ్చాను. సో ఇక్కడే కూర్చున్నాం అనమాట అప్పుడు మేము. సో అది గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు వేరే వాళ్ళు కూర్చున్నారు అక్కడ. ఇక్కడంతా వంటలు చేసి ఇక్కడ తిన్నాం అనమాట అప్పుడు మేము. ఇంకా ఇట్లా ఎంటర్ అవ్వగానే అవన్నీ మెమరీస్ గుర్తొచ్చాయన్నమాట నాకు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుండి లోపలికి వెళ్తే మనకి దర్గా ఉంటుంది. పదండి ఇంకా లోపలికి వెళ్దాము. అండ్ చాలా మంచి హిస్టరీ ఉంది ఈ దర్గాకి, అదేంటో అన్నది కూడా నేను వీడియోలో చెప్తూ ఉంటాను. ఇంకా వెళ్ళగానే మనకి రైట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, అది సమాధి అన్నమాట. మనం సమాధి అంటాం కానీ వాళ్ళు దర్గా అంటారు. ఇంకా ఇట్లా కొంచెం లోపలికి వెళ్తూ ఉంటే సైడ్స్ కి ఇక్కడ ఇది దానిమ్మకాయ చెట్టు అన్నమాట. ఈ దానిమ్మకాయ చెట్టు దగ్గర మొత్తం అందరూ ఒక కోరిక కోరుకొని తాళాలు వేస్తున్నారు. ఏదైనా మంచి కోరిక కోరుకొని తాళం వేసి ఆ కీ మన దగ్గరే పెట్టుకోవాలన్నమాట. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ లాక్ ఓపెన్ చేయాలంట. ఇంకా మా వాళ్ళంతా ఇక్కడే కూర్చున్నారనమాట. మా అత్తమ్మ అండ్ మా మమ్మీ హాయ్ చెప్తుంది. అండ్ తినొచ్చేసి మా సుని, నేను సుని అనే పిలుస్తాను చిన్నప్పటి నుండి. అండ్ అక్కడ లోపల దేవుడు ఉన్నాడనమాట. ఇంకా మా అత్తమ్మ ఇక్కడ ఏమంటుందనంటే, మీరందరూ హాయ్ చెప్తున్నారేంది, నేను హాయ్ చెప్పలేదు, హాయ్ చెప్పాలా అని చెప్పి మళ్ళీ హాయ్ చెప్తుందనమాట. మా అత్తమ్మ అంటే మా డాడీ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. మా మామయ్య ఇతను. వీళ్ళందరూ నన్ను చిన్నప్పుడు చాలా అంటే చాలా ప్రేమగా చూసుకున్నారు. ఇంకా పదండి, మా వాళ్ళంతా అక్కడ వంట దగ్గర ఉన్నారనమాట. సో అక్కడ చూపిస్తాను. అండ్ ఇక్కడ సైడ్ ఫస్ట్ కాళ్ళు కడుక్కోవాలన్నమాట. నేను ఆల్రెడీ కడుక్కున్నాను, కానీ మీకు చూపించలేకపోయాను అది. సో ఫస్ట్ రాగానే కాళ్ళు కడుక్కోవాలి. మనం గుడికి వెళ్ళిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కుంటాం కదా, సో అట్లా. అండ్ ఇక్కడ మా బాబాయ్ అయితే చుర్మో ప్రిపేర్ చేస్తున్నారు. బంజారా వాళ్ళకి తెలుసు చుర్మో అంటే ఏంటో. టేస్ట్ చాలా బాగుంటది. చపాతీ ప్లస్ బెల్లం, నెయ్యి ఈ మూడు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేస్తారనమాట. దేవుడికి నైవేద్యం లాగా పెడతారనమాట. చేసిన వంటలు అన్నిటితో పాటు ఇది కూడా ప్రిపేర్ చేస్తారు. అయ్యో, ఫస్ట్ నేను అసలు ఎందుకు వెళ్ళానో కూడా చెప్పలేదు కదా మీకు. మా చిట్టి తల్లి వియా తల్లికి పుట్టెంటికలు తీయడానికి వెళ్ళినాం అనమాట. మా చెల్లి వాళ్ళ పాప వాళ్ళ డాడీది కూడా ఇక్కడే తీసారంట పుట్టెంటికలు. సో వాళ్ళ పాపది కూడా ఇక్కడే తీద్దాము అని చెప్పి వాళ్ళు అనుకున్నారంట. సో ఇక్కడికి వచ్చారనమాట. మా అత్తమ్మ వాళ్ళు నార్మల్గా ఇక్కడికి వస్తూ ఉంటారు, వాళ్ళకి నమ్మకం అన్నమాట ఇక్కడ. సో ఇక్కడికి వచ్చి మొక్కు నెరవేర్చుకుంటున్నారు. ఇంకా ఈ దర్గా దగ్గర ఏదైనా మొక్కు నెరవేరితే దావత్ ఇస్తారనమాట. సో ఇంకా అట్లా మా వియమ్మది పుట్టెంటుకలు తీయించి మేకని సమర్పించి దావత్ ఇస్తున్నారనమాట అందరికీ. అందుకని చెప్పి మేము కూడా వెళ్ళాము. ఇంతకు ముందు కూడా వచ్చానని చెప్పాను కదా, అప్పుడు కూడా మా అత్తయ్య వాళ్ళే దావత్ ఇస్తే వెళ్ళినాము. ఇతను వచ్చేసి మా గోపాల్ బాబాయ్ అనమాట. నాకు ఒకవైపు మరిది అవుతారు, ఒకవైపు బాబాయ్ అవుతారు. ఇంకా నేను చిన్నప్పటి నుండి బాబాయ్ అనే పిలిచాను కాబట్టి నాకు బాబాయ్ అని పిలవడమే ఇష్టము. ఈ దర్గాకి రావడానికి మెయిన్ రీజన్ మా అత్తమ్మ అనమాట. మా అత్తమ్మ నమ్మకం ఈ దర్గా. ఇక్కడికి వచ్చి తను మొక్కుకుంటూ ఉంటది. సో నేను అన్ని డీటెయిల్స్ అడుగుతున్నాను అనమాట. ఎప్పటి నుండి వస్తావు, ఎలాంటి మొక్కులు నెరవేరినాయి, ఏమేం చేయాలి, అవన్నీ అడుగుతున్నాను అనమాట, తెలుసుకుంటున్నాను నేను. ఇంకా ఇక్కడ మనకి దేవుణ్ణి నార్మల్ డేస్లో చూయించారనమాట. చిన్నపిల్లలకైతే చూయిస్తారు కానీ ఫ్లవర్స్తో మొత్తం కప్పేసి ఉంటది, మనకు చూయించరు. ఇయర్లీ ఒక ఫోర్ డేస్ మాత్రమే చూయిస్తారంట. అన్ని క్యాస్ట్ వాళ్ళకి చూయిస్తారు. అప్పుడు ప్రతిదానికి ఒక హిస్టరీ ఉంటుంది, తెలుసుకోవాలి. కానీ చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మనకి. ఇక్కడ చూడండి ఎన్ని తాళాలు వేశారు. ప్రతి ఒక్కరి కోరికలు అనమాట ఇవి. కోరికలనే కాదు, ఎన్నో బాధలు కూడా ఉండొచ్చు. లైక్ నాకు పిల్లలు పుట్టాలి అని చెప్పి అలాంటి ఎన్నో బాధలు కూడా ఉండొచ్చు. ఇంకా చాలా మంది నమ్మకంతో తాళం వేసి వెళ్ళారు. ఇంకా మనం హిందూ టెంపుల్స్ లో ముడుపెట్ల కడతామో ఇక్కడ తాళాలన్నమాట. ఇంత మంచి వ్యూ ఉన్నాక ఫొటోస్ వీడియోస్ తీయకుండా ఉంటానా నేను? వంటలు అయ్యే వరకు ఇంకా నేను మా ఆయన కొన్ని ఫొటోస్ వీడియోస్ మంచిగా దిగేసి వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కొంచెం పూజ టైప్ వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళకు ఉంటది కదా, సో ఆ టైప్లో పూజ కంప్లీట్ చేసేసారు. చేసిన వంట నైవేద్యం కూడా పెట్టేశారనమాట. ఈ దర్గా యొక్క హిస్టరీ నేను తెలుసుకున్నది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చాలా మంది చాలా స్టోరీస్ చెప్తారు.
బట్ ఇంకా నాకు తెలిసింది నేను చెప్తున్నాననమాట. మన హైదరాబాద్‌ని ఇంతకుముందు రూల్ చేసింది నిజామ్స్ అని మనకు తెలుసు కదా! నిజామ్స్‌లో ఫోర్త్ నిజాం ఇబ్రహీం కులీ కుతుబ్ షా దగ్గర యాకూబ్ అనే అతను వర్క్ చేస్తుండే అనమాట. అతనికి సడెన్‌గా పక్షవాతం వచ్చేసింది. సో ఎక్కడ చూయించినా తగ్గట్లేదు అని చెప్పి
ఇప్పుడు ఒక four hundred five hundred years back ఇదంతా మొత్తం ఫుల్ అడవే ఉండే కదా! సో ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటే మంచిది అని చెప్పి అతన్ని ఇట్లా అడవుల్లోకి పంపించారంట.
ఇంకా అలా ఒకరోజు హజ్రత్ అలీ యాకూబ్‌కి కనిపించి ఆహ్, లేచి నించో అని చెప్పి అన్నారంట. అయితే ఇంకా అప్పుడు యాకూబ్ అన్నాడు, నేను నించోలేను, నాకు పక్షవాతం వచ్చింది, నాకు కాలు చేతులు పనిచేయట్లేదు అనంటే, అప్పటికి మళ్ళీ హజ్రత్ అలీ నించో అని చెప్పి అంటాడంట. నేను నించోలేనని చెప్తున్నాను కదా అని మళ్ళీ యాకూబ్ అనంటే, అప్పుడు హజ్రత్ అలీ ఏం చేశారంటే అతని చేతులతో ఇట్లా నించోబెట్టారంట. నించోబెట్టేసరికి కొద్దిసేపటికి అతని పక్షవాతం తగ్గిపోయి మంచిగా అయిపోయిండు. ఇంకా యాకూబ్ షాక్ అయిపోయి, ఇప్పుడు నేను బయట ఎవరికన్నా చెప్పినా కూడా ఎవ్వరు నమ్మరు, నేను మా వాళ్ళని తీసుకొచ్చినా ఇక్కడ చూయించినా కూడా ఎవ్వరు నమ్మరు అనంటే, అప్పుడు హజ్రత్ అలీ ఏం చేశారంటే అతని చేతులుంటాయి కదా, ఒక చేయి గుర్తుని అక్కడ పెట్టేసి వెళ్ళారనమాట. మౌలా అలీ అని అంటాం కదా, అలీ అంటే హస్రత్ అలీ అనమాట. హస్రత్ అలీయే ఇక్కడ దేవుడు. యాక్చువల్ గా దేవుడి పేరు హస్రత్ అలీ, కానీ ఇక్కడ ప్లేస్ ని బట్టి మౌలా అలీ అని పెట్టారు. ఇప్పుడు మనము యాదగిరి గుట్ట అని అంటాము, అక్కడ ప్లేస్ ని బట్టి యాదగిరి గుట్ట అని అంటాం కదా, అట్లా అన్నమాట. ఇంకా మనల్ని లోపలికి వెళ్ళి చూయించారు కాబట్టి ఇక్కడ బయట ఫోటోలో చూయిస్తున్నారు అనమాట. ఇతనే హస్రత్ అలీ దేవుడు. ఇంకా లోపల కూడా మనకి దేవుడి ఫోటో అట్లా ఏమి ఉండదు, జస్ట్ చేయి గుర్తుంటది అనమాట. హస్రత్ అలీ చేయి గుర్తుంటది. సో అది మనకి డైలీ చూయించారంట. ఇయర్లీ ఒక ఫోర్ డేస్ మాత్రమే ఓపెన్ చేస్తారంట. ఇంకా అందరం ఇక్కడ బయట ఫోటో దగ్గర దండం పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ ఓన్లీ ముస్లిమ్స్ అనే కాదు, హిందూస్ ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకుంటారంట ఇక్కడ రెగ్యులర్ గా. థర్స్డే ఫ్రైడే మాత్రం చాలా మంది రష్ ఉంటదంట, చాలా మంది వస్తారంట. ఇక్కడ మొక్కుకొని కోరిక నెరవేరిన తర్వాత వచ్చి అందరికి దావత్ కూడా ఇస్తారంట. ఇంకా మా viyamma ఇంతసేపు పడుకొని ఇప్పుడే లేచిందనమాట. నన్ను ముద్దుగా మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటది. ఇంకా మా చెల్లికి చూద్దాము అంటే ఇక్కడ మార్నింగ్ అయితే అక్కడ నైట్ కదా, సో ఇంకా సిక్స్ సెవెన్ అయితే తనకి ఎర్లీ మార్నింగ్ అవుతది. సో ఆ టైంలో వీడియో కాల్ చేసి చూస్తది. ఇంకా దండం పెట్టుకొని బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా చేతికి దారాలు కట్టుకోవడము, లైక్ దిష్టి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తీయించుకోవడము అట్లా చేస్తున్నారు. అండ్ దాని తర్వాత పెట్టిన నైవేద్యం ఉంది కదా, అది అందరం పంచుకొని తిన్నామన్నమాట కొంచెం కొంచెం. అండ్ ఇక్కడ రోజ్ పెటల్స్ కూడా ఇస్తున్నారనమాట. దీనికి కూడా ఒక హిస్టరీ ఉంది. అండ్ ఈ కట్టడాలంతా మొత్తం ఒక ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంట. అండ్ మేము కూడా ఇక్కడ మంచిగా మొక్కుకొని తాళం వేసామన్నమాట. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ టెంపుల్ని మొత్తం చూసుకునే వాళ్ళు ఇప్పుడు ఎయిత్ జనరేషన్ వాళ్ళు ఉన్నారంట. టోటల్గా ఒక లెవెన్ మెంబర్స్ చూసుకుంటారంట మొత్తము. ఇంకా తాళం వేసి ఏదైనా గుర్తులాగా పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ కోరిక నెరవేరిన తర్వాత ఏది మన తాళం అన్నది మనకు తెలియాలి కదా. సో ఏదైనా గుర్తులాగా పెట్టుకుంటే తర్వాత
గుర్తుపడతాము అని చెప్పి. ఇంకా మీరెప్పుడైనా ఇక్కడికి వచ్చారా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మా హైరమ్మకి హాయ్ చెప్పండి. తనైతే మంచిగా ఎంజాయ్ చేస్తుందనమాట. బయటికి ఎక్కడికన్నా ఎళ్తే తనకిట్లా ఓపెన్ ప్లేస్ ఉండాలి. ఎక్కువ ప్లేస్ ఉంటే తను హ్యాపీగా ఆడుకుంటది. ఇరుకిరుకుగుంటే ఇంకా బాగా సతాయిస్తదనమాట. నాతో ఇంకా హైడ్ అండ్ సీక్ ఆడుతుందనమాట తను. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే పిల్లలు పుట్టకపోయినా, పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్స్‌కైనా సరే ఇక్కడికొచ్చి మొక్కుకుంటే కోరికలు నెరవేరుతాయని చాలా మంది నమ్మకం అనమాట. ఎప్పుడైనా పాసిబుల్ అయితే వెళ్ళి చూడండి. మీకు చాలా బా అనిపిస్తది. మంచి పాజిటివ్ వైబ్ వస్తదనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ మా viyammaకి ఇప్పుడు పుట్టెంటుకలు తీయిస్తున్నాము. సో, ఫస్ట్ ఒక ఐదు కత్తెరలు ఇచ్చిన తర్వాత గుండు చేస్తారంట. ఇంకా మేనమామ వల్ల కూర్చుందనమాట. చిన్న మామ ఇతను మనోజ్. పెద్ద మామ మా తమ్ముడే కదా ఆబ్వియస్‌గా. వాడిక్కడ లేడు, దుబాయ్ వెళ్ళిపోయిండనమాట. ఇంకా వాళ్ళ డ్యాడీ వియా వాళ్ళ డ్యాడీ పక్కన కూర్చున్నాడు. ఇంకా మమ్మీ కూడా లేదు. మమ్మీ కూడా కెనడా వెళ్ళిపోయింది. సో, ఒక్కడే అట్లా కూర్చుంటే బావుండదు అని చెప్పి మా వారంటే ఒక సైడ్ మా వారు, ఒక సైడ్ నేను కూడా కూర్చున్నామనమాట. ఎంతన్నా మేము పెద్ద మమ్మీ, పెద్ద డ్యాడీ కదా!
మా viyamma అయితే చాలా గ్రేట్ అసలు. అస్సలు ఏడవదు, ఎవ్వరిని సతాయించదు. చాలా గ్రేట్ అసలు. ఇంకా అందరం కలిస్తే గ్రూప్ ఫోటోస్, వీడియోస్ అవి మ్యాండేటరీ కదా! సో, ఒక గ్రూప్ వీడియో తీసుకున్నామనమాట. ఫోటో కూడా తీసుకున్నాము. ఇంకా మా వారు viyammaని ఎత్తుకొని అడుగుతున్నాడు, మమ్మీ ఏది? పింకీ ఏది? అని చెప్పి అడుగుతున్నారు. viyamma ఏం సౌండ్ చేస్తలేదనమాట. అందరి దగ్గరికెళ్ళిపోతది. ఎవ్వరిని సతాయించదు. ఎంత బాధున్నా సేమ్ వాళ్ళ మమ్మీ టైప్ అనమాట. వాళ్ళ మమ్మీ కూడా బయటికి ఏడుపు చూపించదు. వియా కూడా అట్లనే చేస్తుందనమాట. తనకి బాధ, ఏడుపొచ్చినా కూడా లోపల లోపలనే దాచుకుంటుంది. ఇంకా మా హైరమ్మ అయితే ఉన్న కొద్దిసేపట్లోనే అక్క అని పిలవడం నేర్చుకుంది. తన్ని వియాని చూస్తే అక్క అక్క అని పిలుస్తుంది. వాళ్ళన్న టోను వచ్చుంటే ఇంకా రచ్చ రచ్చ ఉండేది గానీ, వాళ్ళన్న ఆ రోజు టూర్‌కెళ్ళిండనమాట. రామోజీ ఫిలిం సిటీకెళ్ళిండు. వాళ్ళ స్కూల్ తరపున తీసుకెళ్ళిర్రు. సో, అక్కడికెళ్ళిండు. మా చెల్లి కంటే ఎక్కువ మా viyammaనే నా వీడియోస్ రెగ్యులర్‌గా చూస్తది. చూసిన ప్రతిసారి మమ్మీ, మమ్మీ టోను కనిపిస్తే వీడియోలో టోనన్న, టోనన్న అని పిలుస్తూ ఉంటదంట. ఇంకా ఇక్కడ నా ఫేవరెట్ చురుము అనమాట. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అందరికి ఇస్తున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బావుంటది. ఫస్ట్ ఇది స్వీట్ లాగా తినేసిన తర్వాత ఇంకా లంచ్ అనమాట నెక్స్ట్. మా హైరమ్మ చూడండి, ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉండాలి తనకి. ఓపెన్ ప్లేస్ ఉంటే చాలా హ్యాపీగా ఆడుకుంటది సతాయించకుండా. ఇంకా ఇక్కడ గుండు చేసేస్తున్నారనమాట. ఇప్పుడు మా viyammaకి పుట్టెంటుకలు తీసేస్తున్నారు. చూడండి viyamma face బాధని ఇట్లా దిగమింగుకుంటుందనమాట. తనకి ఏడుపొస్తుంది. అంటే అంకుల్ ఎవరో తెలీదు. చాకు పట్టుకున్నాడు. ఇంకా చిన్న పాప తనకేం అర్థం కావట్లేదు. ఇంక ఏడుపొస్తున్నా కూడా మమ్మల్ని చూసి కొంచెం ధైర్యం తెచ్చుకొని ఏడుపు ఆపుకుంటుందనమాట. ఇంకా వాళ్ళ మమ్మీ ఈ వీడియో చూసైతే ఏడుస్తదేమో. బట్ ఏం పర్లేదు. వాళ్ళ మమ్మీ కంటే చాలా ప్రేమగా చాలా బాగా చూసుకునే వాళ్ళందరూ తన చుట్టే ఉన్నారనమాట. తనకసలు మమ్మీ కావాలి అన్న ఆలోచన కూడా రానివ్వకుండా అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. ఇంతకీ వీడియోకి లైక్ చేశారా లేదా? లైక్ చేయకపోతే please do like, share and subscribe to my channel.
మీరిచ్చే ఒక్క లైక్ నాకు చాలా important.
Me support and encouragement నాకు ఉంటేనే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను. So please support me. మా వారు మటన్ తినరు కాబట్టి మా వారి కోసం సపరేట్‌గా స్పెషల్‌గా చికెన్, ఫిష్
చికెన్ ఫ్రై అవన్నీ స్పెషల్స్ చేయించారనమాట వియా వాళ్ళ డ్యాడీ. ఇంకా ఇట్లా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఎక్కడికన్నా బయటికెళ్ళి ఒకే దగ్గర కూర్చొని తింటే ఆ వైబే వేరుంటది కదా! సో, ఇంకా హ్యాపీగా మేమైతే తినేసామనమాట. మంచిగా లంచ్ చేసేసాము. ఇంకా ఆబ్వియస్‌గా జొన్న రొట్టె కంపల్సరీ అనమాట మా దాంట్లో. సో, జొన్న రొట్టెతోటే స్టార్ట్ అవుతది ఏ తిండి అయినా. ఇక్కడ కూడా అంతే. లోపల ఒక చిన్న బౌల్‌లాగుంది. ఏదైనా కోరిక కోరుకొని దాంట్లో కాయిన్ వేస్తే బౌల్‌లో పడితే ఆ కోరిక నెరవేరుతదంట. సైడ్స్‌కి పడితే కొంచెం టైం పడుతుండొచ్చు అన్నట్టు అర్థం అనమాట. సో, నేను మా వారు కూడా ట్రై చేసాము. ఇంకా నేను కాయిన్ వేస్తే పడిందా? పడలేదా? అన్నది సస్పెన్స్. ఒకవేళ మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి చూద్దాం. ఇంకా మా గుండు పాప చూడండి ఎంత క్యూట్‌గా ఆడుకుంటుందో పీజియన్స్ తోటి. గుండులో కూడా చాలా క్యూట్‌గా ఉంది. That's all about this video. ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. సో, ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. Thank you for watching.